అయింది, 10 ఏళ్ళు అయింది, 12 ఏళ్ళు అయింది, పిల్లలు లేరు, ఇంకా పుట్టలేదా, ఇంకా పుట్టలేదా అని శుభకార్యాలకు నన్ను రానివ్వకుండా, మంచి కార్యాలు నన్ను చేయి వేయనీయకుండా నన్ను అడ్డగిస్తా ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను అని ఇలా రకరకాల కారణాలను బట్టి సిగ్గుపడతా ఉంటారు, సిగ్గుపడతా ఉంటారు, దిగులు పడతా ఉంటారు. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో. కుటుంబాల్లో పరిస్థితులు వ్యతిరేకంగా మారిపోయినాయి, నలుగురు నవ్వేసుకుంటారేమో అని సిగ్గు. కేసుల పాలయ్యాను, నలుగురు ఏమనుకుంటారో అనే సిగ్గు. ఇలా అనేక కారణాలను బట్టి మనం సిగ్గుపడతా ఉంటాం, దిగులు పడతా ఉంటాం, దుఃఖపడతా ఉంటాం, బాధపడతా ఉంటాం, భయపడతా ఉంటాం. అవునా కాదా? అవునా కాదా? ఎగ్జామ్స్ రాశాను, ఫెయిల్ అయితే ఇంట్లో గొడవ ఉండదు, కానీ బయట వాళ్ళ అవమానాలు తట్టుకోలేను. దేవుడా నన్ను పాస్ చేయి, దేవుడా నన్ను పాస్ చేయి, దేవుడా నన్ను పాస్ చేయి. ఎందుకు? సిగ్గు కోసం. ఫెయిల్ అయిందనుకో, ఫెయిల్ అయ్యావా, అరే బాగా చదువుతావు గాను, రకరకాలుగా కొంతమంది ఎంకరేజ్ చేసి మాట్లాడేవాళ్ళు ఉంటే కొంతమంది డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి అందరి గొడవ అదే. సరైన వస్త్రం లేకపోతే సిగ్గుపడతారు, సరైన వస్త్రం లేకపోతే సిగ్గుపడతారండి. నేను ఫలానా ప్రాంతానికి వివాహానికి వెళ్ళాలి, మంచి బట్ట నాకు లేదని ఏదో వంక చెప్పెగ్గొడతారు, వస్త్రం సరిగా లేదని. దేవుని సన్నిధి కూడా సరైన వస్త్రం లేదని సిగ్గుపడే వాళ్ళు ఉన్నారు. ఇట్లా మనం సిగ్గుపడేదానికి అనేక సమస్యలు కారణాలు, అనేక ఇబ్బందులు కారణాలు. కొంతమంది ఉన్న గ్రామాల్లోకి వెళ్ళరు, ఎందుకంటే అప్పుల సమస్య. ఉన్న ఊరంటే ఇష్టం.